టైం 10:30 అయింది. ఇప్పటికే ప్రభుత్వ ఆఫీసుల్లో, ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది వచ్చేయాలి, డ్యూటీలు మొదలైపోవాలి. గత 4 పని దినాల్లో TV9 సర్కారీ ఆఫీసులు, హాస్పిటల్స్ ని స్కాన్ చేసింది. TV9 effect తో కొందరు ఉద్యోగులైతే టైంకి ఆఫీస్కి వస్తున్నారు, కానీ ఇంకా చాలా మంది మారాల్సి ఉంది.
ఇక ట్యాక్స్ పేయర్ల సొమ్ముతో జీతాలు తీసుకుంటున్న ఉద్యోగులు తమ బాధ్యతల్ని నిర్వర్తించాల్సి ఉంది. కానీ ప్రజల అవసరాలు తీర్చడంలో, తమ పని తాము చేయడంలో సర్కారీ కర్మచారీలు విఫలమవుతున్నారు. ఐదో రోజున ప్రభుత్వ ఆసుపత్రుల్లో సీన్ ఎలా ఉందో డే 5 ఫ్యాక్ట్ చెక్లో మీకు ఇవాళ చూపించే ప్రయత్నం చేస్తున్నాం.
ప్రస్తుతం మా రిపోర్టర్స్ అంతా కూడా వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో, దవాఖానాల్లో లైవ్ లో రెడీగా ఉన్నారు. హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఆఫీస్ నుంచి మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ ఉన్నారు. కరీంనగర్ లో ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ ఉన్నారు.
వరంగల్ గ్రేటర్ మున్సిపాలిటీ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ ఉన్నారు. ఆదిలాబాద్లోని జడ్పీ కార్యాలయం నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ నరేష్ ఉన్నారు.
లక్ష్మీకాంత్ తో మాట్లాడదాం. లక్ష్మీకాంత్, ఏంటి నిన్నటికి ఇవాల్టికి సీన్ లో ఏమన్నా మార్పు కనిపిస్తోందా?
ప్రస్తుతం మనం జిహెచ్ఎంసీ కార్యాలయం మెయిన్ కార్యాలయంలో ఉన్నాం. నిన్న నాలుగో రోజు చేసినాం, ఈరోజు ఐదో రోజు ఫ్యాక్ట్ చెక్ చేస్తున్నాం. సమయపాలన ఉద్యోగులు పాటిస్తున్నారా లేదని. సరిగ్గా సమయం ఇప్పుడు 10:35 వస్తుంది. కానీ ఎవ్వరు కూడా ఆఫీస్లోకి ఇన్ టైంలో రావడం లేదని స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లోని ఫైనాన్షియల్ అడ్వైజరీ వింగ్ ఇది. అలాగే estimation officer, chief valuation officer, executive engineering సంబంధించిన శాఖలు ఇవి. ఈ శాఖల్లో ఉదయం 10:30 దాటినప్పటికీ ఇంకా ఇప్పుడు ఆఫీసులు ఇప్పుడు క్లీనింగ్ చేసుకుంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నారు. ఇంకా ఈ సిబ్బంది అయితే కేవలం 5% మాత్రమే వచ్చినట్లుగా కనిపిస్తుంది. 95, దాదాపు 95% ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఖాళీ చైర్లు కనిపిస్తాయి. ఇక్కడ కె శరత్ చంద్ర ఆర్థిక సలహాదారులు, హెచ్ఓ డిపార్ట్మెంట్, జిహెచ్ఎంసి అధికారులు అయితే కొంతమంది అక్కడక్కడ కనిపిస్తున్నారు, కానీ స్టాఫ్ ఎక్కడ కూడా. పైన మనం ఒక్కసారి చూడొచ్చు, జిహెచ్ఎంసీలో అత్యంత దారుణమైన విషయం అంటే ఫ్యాన్లు అన్నీ కూడా అన్ని సెక్షన్లలో రన్ అవుతుంటాయి. కింద మాత్రం ఉండాల్సిన సిబ్బంది లేరు, ఇన్ టైంలో రారు. దాదాపు 12 తర్వాతనే వస్తారు, 3:30కి వెళ్ళిపోతారన్న పెద్ద ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా ఈ జిహెచ్ఎంసీ కార్యాలయంలో కొన్ని కోట్ల మందికి సంబంధించింది, దాదాపు కోటి పైగా జనాభా ఉన్నటువంటి హైదరాబాద్ నగరవాసులకు కనీస మౌలిక సదుపాయాలకు సంబంధించిన వ్యవహారంలో జిహెచ్ఎంసీ కీలక పాత్ర పోషిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాద్ మహానగరానికి గుండెలాంటి సెక్షన్, గుండెలాంటి విభాగం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్. కొంతమంది సిబ్బంది మాత్రం కనిపిస్తున్నారు, ఒక్కరు మాత్రం కనిపిస్తున్నారు ఈ అకౌంట్ సెక్షన్లో. అకౌంట్ సెక్షన్లో ఏవి కూడా ఫైల్స్ అన్ని కూడా ఇమ్మీడియట్గా క్లియర్ చేయాల్సి ఉంటుంది. క్లియర్ చేసిన తర్వాతనే అభివృద్ధి పదంలో కీలక పాత్ర పోషించాల్సిన సెక్షన్ ఇది. దీంట్లో దాదాపు 90% ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ కూడా సిబ్బంది సమయ పాలన పాటించడం లేదు. కేవలం నలుగురు మాత్రమే ఇక్కడ వచ్చినట్లు కనిపిస్తుంది. కొంతమంది మాత్రమే ఇక్కడ డిపార్ట్మెంట్లో కనిపిస్తున్నారు. దాదాపు అన్ని సెక్షన్లు ఇదే పరిస్థితి ఉంది. ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 18 గంటల పాటు పనిచేసి తెలంగాణ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కీలక భాగస్వాములు కావాలని ఉద్యోగులకు, వివిధ శాఖల అధికారులకు విన్నపం చేసిన పరిస్థితి. మాన్సూన్ సీజన్ హైదరాబాద్ కీలక బాధ్యతలు పోషించాలి. ఇప్పటికే చీఫ్ సెక్రటరీ దగ్గర నుండి జిహెచ్ఎంసీ కమిషనర్లు, వివిధ శాఖల ఉన్నతాధికారులు మొత్తం కూడా మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి అలర్ట్నెస్ ప్రకటిస్తున్న సిచ్యువేషన్ ఉంటుంది. కానీ కొంతమంది ఇక్కడ డిపార్ట్మెంట్ హెడ్ ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ మీరు చెప్పండి, మీరైతే ఇన్ టైంలో వచ్చినట్లు కనిపిస్తుంది, మిగతా టీం ఇన్ టైంలో ఎందుకు రావలేకపోతున్నారు?
సార్ వస్తారు సార్ వాళ్ళు కూడా ఒక 10-15 మినిట్స్ వాళ్ళకి అంతే, ఇంకెక్కువ ఇవి రిలాక్సేషన్ ఏమున్నా లేట్ అయితే లేట్, వాళ్ళకు 3 లేట్స్ అయితే 1 CL cut చేస్తాం. స్ట్రిక్ట్లీ ఫాలో అవుతాం ఇది రూల్స్ మేము. అది
అంటే ఇది ఒక్కరోజు ముచ్చట కాదు, ప్రతిరోజు కూడా ఇలానే జరుగుతుందని ప్రధాన ఆరోపణ. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇన్ టైంలో రావటం లేదు, పనులు పెండింగ్లో పడిపోతున్నాయని పెద్ద ఎత్తున ఆరోపణలు ఈ డిపార్ట్మెంట్ మీద ఉన్నాయి.
అట్లాంటి ఏం లేదు, పెండింగ్ ఏం లేవు, పని నడుస్తూ ఉంటుంది. అట్లా ఏం లేదు, లేట్ అవర్స్ ఉండి పని చేసుకుంటాం పని ఉన్నప్పుడు, అట్లాంటి ఏమి ఉండదు. పని ఉన్నప్పుడు లేట్ అవర్స్ ఉన్నా కానీ పని చేస్తాం. కానీ
పంచ్ సిస్టమ్ అంటే బయోమెట్రిక్ సిస్టమ్ ఉంటుంది. బయోమెట్రిక్ సిస్టమ్ ఎవరు కూడా పాటించడం లేదు. కొంతమంది IT విభాగంలో తప్ప మిగతా వాళ్ళు పాటించడం లేదని అందరూ చెప్తున్నారు.
అందరూ వచ్చి హెడ్ ఆఫీస్ వచ్చిన అందరూ బయోమెట్రిక్ పెట్టుకొని వస్తారు ఆఫీస్కి, బయోమెట్రిక్ పెట్టుకొని వస్తారు లోపలికి, అట్లాంటి ఏం లేదు.
ఓకే, ఇక్కడైతే కొంతమంది సెక్షన్ ఇన్ఛార్జీలు మాత్రం కనిపిస్తున్నారు, మిగతా సీట్స్ అన్ని కూడా ఖాళీగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
అది.
ఒకసారి మనం చూడొచ్చు, ఈ ఫ్రేమ్లో నా దగ్గర మీరు చూడొచ్చు క్లియర్ కట్గా ప్రజావాణిలో ఇచ్చినటువంటి TV9 ఇచ్చినటువంటి నిన్న గ్రీవెన్స్ డే రోజు ప్రజావాణిలో ఇచ్చారు. ఇక్కడ అధికారులు సంబంధించినటువంటి GHMC administration wing Nalini Padmavathi గారిని TV9 సంప్రదించి ఎంతమంది సిబ్బంది ఉన్నారు, ఎంత జీతభత్యాలు చెల్లిస్తున్నారు, ఏ టైం సమయపాలన జిహెచ్ఎంసీకి రావాలి, ఏదైనా స్పెషల్ ఎగ్జామ్షన్ ఏమైనా ఉన్నాయన్న ప్రశ్నలు అడిగినప్పుడు తను మాటలు దాటేసినారు.
రైట్
అఫీషియల్గా ఇవ్వమని కోరినప్పటికీ నోటి మాటలతో చెప్పాల్సిన లెక్కల్ని కూడా చెప్పకుండా దాటివేయడంతో చివరికి ప్రజావాణి రిసిప్ట్ తీసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి జిహెచ్ఎంసీలో నెలకొందంటే ఎంత దారుణమైన పరిస్థితులు హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఉన్నాయో చూడొచ్చు. ఇన్ టైంలో మాత్రం ఎవరు రావటం లేదు, 12 గంటలు దాటిన తర్వాతనే వస్తున్నారు. ఆ తర్వాత 2 గంటలు 2-3 గంటలు మాత్రమే ఇక్కడ పనిచేసి వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు. కొంతమంది మీద మాత్రమే పని భారం పడుతుంది. ఏళ్ల తరబడి 5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుండి ఒక్కటే చోట ట్రాన్స్ఫర్ కాకుండా ఉండడం వల్లనే రాజకీయ రికమెండేషన్ ఉండడంతో వీళ్ళని ఎవరిని కూడా టచ్ చేయాలంటే అధికారులు సైతం భయంతో వణికిపోతున్న సిచ్యువేషన్ ఉంది, ప్రధాన ఆరోపణ ఉంది.
రైట్ రైట్ అది జిహెచ్ఎంసీ ఆఫీస్ లో పరిస్థితి. గత 4 రోజులుగా TV9 camera live లో చూపిస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ చాలా మంది ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎలాంటి మార్పు రాలేదు అనేది తేటతెల్లమవుతోంది.
అటుకే కరీంనగర్ వెళ్దాం. అక్కడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ ఉన్నారు లైవ్ లో సమాచారం అందించడానికి. సంపత్, ఫ్యాక్ట్ చెక్ లో భాగంగా ఇవాళ మనం 5వ రోజుకు వచ్చాం. సో ఎలా ఉంది పరిస్థితి? ఏమైనా మార్పు కనిపిస్తుందా ఇవాళ?
ప్రస్తుతం నేను కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న కొంత ఇక్కడ మార్పు అయితే కనబడుతుంది. ఎందుకంటే 9 గంటలకు డాక్టర్లు రావాల్సి ఉంది. చాలా వరకు దాదాపు 70% డాక్టర్స్ అయితే 9 గంటలకు చేరుకున్నారు. అదేవిధంగా కొన్ని ఇక్కడ ఆసుపత్రిలో మాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా కార్డియాలజిస్ట్ లేరు, అదేవిధంగా న్యూరాలజిస్ట్ లేరు. అంటే ఈ రెండు డిపార్ట్మెంట్ సంబంధించిన డాక్టర్లు లేని నేపథ్యంలో చాలా ఇబ్బంది పడుతున్నారు రోగులు. ఎందుకంటే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళాలంటే లక్షల రూపాయలు ఫీ చెల్లించాలి కాబట్టి ఈ రెండు డిపార్ట్మెంట్ అయితే లేదు. దీంతో ఏమైనా అత్యవసర సేవలు ఉంటే డబ్బులు ఉన్నా లేకున్నా కూడా ఖచ్చితంగా ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. మనం ఒకసారి విజువల్స్లో చూడొచ్చు, చాలామంది ఓపీ కోసం అయితే క్యూ లైన్లో నిలబడ్డారు. ఉదయం 9 గంటల ప్రాంతానికి వచ్చి తాము ఏదైతే రోగంతో ఇబ్బంది పడుతున్నామో చూయించుకోవడానికి కూడా చాలామంది ఓపీ పేషెంట్స్ అంతా కూడా క్యూ లైన్లో నిలబడ్డారు. ఎందుకంటే ఈ ప్రభుత్వ ఆసుపత్రికి పెద్ద సంఖ్యలో కూడా రోగులు వస్తున్నారు. ఇప్పుడు అంతా వైరల్ ఫీవర్స్, చాలామంది జ్వరాలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా డెంగ్యూ లాంటి లక్షణంతో చాలామంది ఇబ్బంది పడే పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా అటు పురుషులు కూడా పెద్ద సంఖ్యలో నిలబడ్డారు. అంటే డాక్టర్ని కలవడానికి కనీసం 40 నుంచి 50 నిమిషాల సమయం అయితే పడుతుంది. కొంత రోగుల సంఖ్యకు అనుగుణంగా డాక్టర్లు ఉండాలని చెప్పి కూడా కోరుతున్నారు. ఎందుకంటే ఈ సీజన్లో చాలా మందికి రోగాలు, జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూ లక్షణాలు వస్తున్నాయి, వైరల్ ఫీవర్స్ కూడా సోకుతున్నాయి. కేవలం కరీంనగర్ జిల్లా కాదు, పక్కన ఉన్న ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఈ జిల్లా హెడ్ క్వార్టర్కు వస్తారు. చాలా వరకు అయితే డాక్టర్ల కొరత పట్టి పీడిస్తుంది. దీంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది రోగులు ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడు. అమ్మ, నీకు ఏ సమస్య ఉంది, ఎందుకోసం వచ్చావు అమ్మ?
కాలుకు గులగుల పెడుతుంది సారు, కాలు గులగుల పెడుతుంది, అందుకోసం వచ్చిన.
అమ్మా
దవాఖానలకు పోయినాక అమ్మ అయితే లేవు, పైసలు లేవు సారు, అందుకోసం వచ్చిన.
అమ్మా మీరు ఎంతసేపు అమ్మా లైన్లో నిలబడి?
ఇప్పుడు అర్ధగంట సేపు అవుతుంది.
అమ్మా అంటే డాక్టర్ ఉన్నారా లేరా, ఏమని చెప్తున్నారు ఇక్కడ?
ఉన్నారు డాక్టర్.
ఇది మొదటిసారా?
ఇప్పుడే వచ్చిన సార్ నేను. ఇప్పుడే.
అర్ధగంట సేపు కూడా నిలబడ్డా ఉన్నారు.
సరే.
అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీకే సమస్య ఉందమ్మా?
మేము కరీంనగర్ నుంచి ఇక్కడనే లోకలే. కడుపు నొప్పి లేస్తుందని చూపించుకోవడానికి వచ్చాం.
మీరు ఎంతసేపు ఎక్కువ నిలబడబట్టి?
అర్ధగంట అవుతుంది.
అర్ధగంట. వాళ్ళు ఏమని చెప్తున్నారు సిబ్బంది?
ఇంకా మేము వెళ్ళలేదు అక్కడ దాకా.
ఓకే, మీరు ఎన్నిసార్లు వచ్చాము ఇక్కడికి?
2-3 సార్లు వచ్చినాం.
ఓకే, ఎట్లా రెస్పాండ్ ఎట్లా అనిపిస్తుంది? ఇక్కడ డాక్టర్స్ ఉన్నారా, సిబ్బంది మీకు ఎలాంటి సమాధానం ఇస్తున్నారు?
ఇక ఒక్కొక్కసారి ఏమో రెస్పాన్స్ అవుతారు, ఒక్కొక్కసారి ఏమో కారు. ఖచ్చితం అని అయితే లేదు. స్కానింగ్ కోసం అయితేనైతే కష్టం, స్కానింగ్ సరిగ్గా తీస్తలేరు. స్కానింగ్ కోసం
ఎంత టైం పడుతుందమ్మా స్కానింగ్ తీసుకోవడానికి?
చాలా టైం పడుతుంది, గంట 2 గంటలు అవుతుంది.
ఓకే, చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును, మాకైతే ఇప్పటికి 2-3 సార్లు వచ్చినాం, స్కానింగ్ తీయలేరు.
అంటే ఇక్కడ రోగులు చెప్తున్నారు చాలా వరకు. అంటే మరొక విషయం కూడా చెప్పుకోవచ్చు, ఇక్కడ ఎంఆర్ఐ స్కానింగ్ లేదు. దీంతో కడుపు నొప్పి కానీ ఇతర సమస్య ఉంటే ఖచ్చితంగా ప్రైవేట్ సెంటర్కి వెళ్ళాల్సి ఎంఆర్ఐ చేసుకోవాలి. ఎంఆర్ఐ చేసుకుంటే కనీసం 5 నుంచి 6 వేల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి కనబడుతుంది.
Okay,
రోగుల సంఖ్యకు అనుగుణంగా డాక్టర్లు నియమించాలని కూడా రోగులు కోరుతున్నారు.
right Sampath.
ఇక వరంగల్ గ్రేటర్ మున్సిపాలిటీ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ కూడా మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. పెద్దీష్, గత 5 రోజులుగా మనం ఫ్యాక్ట్ చెక్ చేస్తూ ఉన్నాం. మొదటి 3 రోజులతో పోల్చితే నాలుగవ రోజు కాస్త పలుచ పలుచగా అయినా ప్రభుత్వ ఆఫీసుల్లో సిబ్బంది కనిపించారు. మరి ఐదో రోజు పరిస్థితులు ఏమైనా మార్పు కనిపిస్తోందా?
సమయపాలన పాటించని అధికారులకు వారి బాధ్యతలు గుర్తు చేస్తూ సమయానికి విధులకు రావాలని TV9 బాధ్యతాయుతంగా గత 5 రోజుల నుండి వరుస కథనాలు ప్రసారం చేస్తుంది. ఈ నేపథ్యంలో కొన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మాత్రం ఉదయం 10:30 అయితే చాలు TV9 camera వస్తుంది, కెమెరాకు మనం చిక్కుతామని చెప్పి కొంత
గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ వద్ద ఉన్నాను. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ వద్ద ఈరోజు ఫ్యాక్ట్ చెక్ చేద్దాం. ఉదయం 10:30 దాటింది. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులు వచ్చి ఉంటారనే ఒక ఉద్దేశంతో ఈ విధంగా చాలా మంది వివిధ లబ్ధిదారులు
ఈ విధంగా చాలామంది వివిధ లబ్ధిదారులు అంటే మనిషి పుట్టుక నుండి మొదలుకొని చావు వరకు కూడా, అంటే బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, నగరంలో నివసించాలన్నా వారికి సర్టిఫికేట్ కావాలంటే మున్సిపల్ కార్పొరేషన్లోనే ధృవీకరించి ధృవీకరణ పత్రాలు ఇవ్వాల్సి ఉంటుంది. అటువంటి వివిధ అవసరాల నిమిత్తం కొన్ని వేలాది మంది గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి వస్తుంటారు. సో మరి సిబ్బంది ఉన్నారా లేదా, ఉదయం 10:30 తర్వాత దాదాపుగా చాలా కార్యాలయాల్లో ఖాళీలు కల్పిస్తున్న ఈ విధంగా కొన్ని వందలాది మంది వివిధ అవసరాల నిమిత్తం వచ్చినటువంటి జనం అయితే ఇక్కడ క్యూ కనిపిస్తుంది. ఉదయాన్నే వాళ్ళంతా 9 గంటల నుంచే పెద్ద ఎత్తున వివిధ అవసరాల నిమిత్తం పబ్లిక్ అంతా ఈ విధంగా వస్తుంటారు. అయితే గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మొత్తం 200 మంది
అన్ని కార్యాలయాల్లో కూడా బయోమెట్రిక్ విధానం ఉంది. కొంతమంది అయితే ఉదయాన్నే పంపేసుకొని వాళ్ళంతా వెళ్ళిపోతున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ చూద్దాం, ఇక్కడ వాళ్ళ ఆఫీసర్ ఉన్నారా లేరా? ఇప్పటికైతే ఉన్నారా సార్? రాలేదా? ఆ రూమ్ లో ఉన్నారు.
రాలేదా? ఆ రూమ్లో ఉన్నారు. ఓకే, వచ్చారు, బట్ అవతల ఇంకొక ఆఫీస్లోకి వెళ్ళ జరిగింది. సో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఇదే పరిస్థితి ఉంది. సో గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు మనం ఫ్యాక్ట్ చేస్తున్నాం. ఉదయం 10:30 తర్వాత ఉన్న సిచ్యువేషన్ ఇది. సో ఇక్కడ లేరా అమ్మా, ఇప్పుడు ఇంకా మిగతా స్టాఫ్ అంతా అయ్యారు
వస్తున్నారు.
ఇది ట్రాన్స్ఫర్ ఉంది కదా సార్, దాన్ని డేటా సబ్మిట్ చేయడానికి.
లేరా ఇప్పుడు స్టాఫ్ అంతా లేరా? కంప్యూటర్ స్టాఫ్ ఎక్కడికి వెళ్ళారు? సో రోజు ఏ టైం వరకు వస్తుంటారు?
10:30, 10 వరకు, 10:30 డ్యూటీ టైం.
సో ఇది అండి మనం గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో ఈరోజు మనం ఫ్యాక్ట్ చేస్తున్నాం. సో ఒక సామెత ఉంటుంది, ఆవు చేరును మేస్తే దూడ గట్టును మీద అన్నట్లుగా ఉన్నత స్థాయి అధికారులు సక్రమంగా విధులకు రాకపోతే వారి కింది స్థాయి సిబ్బంది పని వేళలు కూడా ఇదే విధంగా ఉంటాయి. చాలా వరకు వారు కూడా డుమ్మ కొట్టే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చాలా ఖాళీ కుర్చీలు కనిపిస్తున్నాయి, సక్రమంగా విధులకు సకాలంలో రానటువంటి సిబ్బంది కనిపిస్తున్నారు. సో అధికారులు, ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం, ఉన్నతాధికారులు కూడా సక్రమంగా విధులకు డ్యూటీ టైంకు రాకపోవడంతో కింది స్థాయి ఎంప్లాయీస్ కూడా ఇదే విధంగా వ్యవహరించే అవకాశం ఉంటుంది. కాబట్టి సమయపాలన పాటించాలి.
రైట్
ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగి 10:30కు విధిగా వాళ్ళ విధులకు డ్యూటీకి రావాలనేది TV9 బాధ్యత. అందులో భాగంగానే మనం గత 5 రోజుల నుండి వరుస కథనాలు ప్రసారం చేస్తున్నాం. ఇప్పటికే చాలా ప్రభుత్వ కార్యాలయాలు, ఆసుపత్రుల్లో మార్పు వచ్చింది. కానీ ఇంకా కొన్ని కార్యాలయాల్లో మాత్రం అదే నిర్లక్ష్యం కల్పిస్తుంది. వాళ్ళ లోపల కూడా మార్పు రావాలి అనేది TV9 ప్రయత్నం.
right Pradesh, thank you.
ఇటు వరంగల్ నుంచి ఆదిలాబాద్ వెళ్దాం. అక్కడ జడ్పీ కార్యాలయం దగ్గర మా సీనియర్ కరస్పాండెంట్ నరేష్ ఉన్నారు. నరేష్, ఐదో రోజు ఎలాంటి మార్పు కనిపిస్తుంది ఆఫీసులో?
ఆదిలాబాద్లో మార్పు మొదలైందని చెప్పొచ్చు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో 3 రోజులుగా ఫ్యాక్ట్ చెక్ చేశాం. ఆ ఫ్యాక్ట్ చెక్ తర్వాత మార్పులు వచ్చాయి. జిల్లా పరిషత్ కార్యాలయంలో ప్రస్తుతం మనం చూస్తున్నాం. జిల్లా పరిషత్ కార్యాలయంలో కూడా ఎక్కడ కూడా ఖాళీ కుర్చీలు కనిపించడం, అంటే 10:30 లోపే అందరూ కార్యాలయాలకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా ఒక క్రమశిక్షణ అయితే మొదలైందనే చెప్పుకోవచ్చు. ఆ జిల్లా పరిషత్ కార్యాలయం జిల్లా సమీకృత అభివృద్ధికి సంబంధించి, పరిషత్ల అభివృద్ధికి సంబంధించి కీలక భాగస్వామిగా ఉంటుంది. జెడ్పీల పదవీ కాలం కూడా పూర్తవడంతో బాడీ కూడా రద్దయింది. దీంతో ప్రత్యేక అధికారుల పాలనలోనే కొనసాగుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోవైపు జనరల్ ట్రాన్స్ఫర్స్ ఉన్న నేపథ్యంలో ముందుగానే వస్తున్నారు, అదొక కోణం కూడా కనిపిస్తుంది. మరోవైపు TV9 fact check చేస్తుందన్న కారణంతో ముందుగా 10:30 కంటే ముందే రావాలి, ముందు వచ్చి తమ విధుల్లో హాజరు కావాలనే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. చూడొచ్చు, జిల్లా పరిషత్ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ తమ తమ పనుల్లో నిమగ్నమయ్యారు. 10:30 లోపే వచ్చేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది మార్పు మంచికే అని చెప్పుకోవచ్చు. కీలకమైన శాఖల్లో ఉన్న ఉద్యోగులంతా కూడా క్రమశిక్షణను పాటిస్తున్నారు. ఆదిలాబాద్లో మార్పు అయితే మొదలైంది. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వరుసగా ఫ్యాక్ట్ చెక్ చేసిన తర్వాత, జిల్లా కార్యాలయాల్లో ఫ్యాక్ట్ చెక్ చేసిన తర్వాత TV9 effect కారణంగా కాస్త మార్పు అయితే కనిపిస్తుంది. ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు సార్ ఈ రోజు 10:30 కంటే ముందు ఎంతమంది వచ్చారు? క్రమశిక్షణ పాటిస్తున్నట్టు కనిపిస్తుంది.
ఇక్కడ మొత్తం కూడా మనకు రెగ్యులర్ ఎంప్లాయీస్ 25 ఎంప్లాయీస్ ఉన్నారండి జిల్లా పరిషత్లో. 95% అందరూ కూడా వచ్చేసారు విధులకి. ఇంకెవరు ఉన్నట్లు ఒక 5 మినిట్స్లో వాళ్ళందరూ కూడా వచ్చే అవకాశం ఉన్నది సార్.
లీవ్లో ఎవరన్నా ఉన్నారు సార్?
ఉన్నారండి, కొంతమంది ఈఎల్స్లో ఉన్నారండి, ఒకళ్ళిద్దరు. తర్వాత సిఎల్ కూడా కొంతమంది ఉన్నారండి.
ఎట్లా మార్పు మంచికే అనిపిస్తుందా? క్రమశిక్షణ పాటిస్తున్నారు, సమయపాలనకు వచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు.
అవునండి, ఇది ఈ రోజు అని కాదు, ప్రతిరోజు కూడా మేము ఫాలోఅప్ చేస్తున్నాం సార్. టయానికి రావాలి విధులకని. అంతే, మనకు హెడ్ క్వార్టర్ కాబట్టి డిస్ట్రిక్ట్ మండలాల నుంచి వచ్చేటువంటి ఎంప్లాయీస్కి కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మేము ఆ విధంగా ఫాలో అవుతున్నామండి.
జెడ్పీ బాడీ రద్దయింది. ఇప్పుడు కీలక శాఖలన్నీ కూడా పరిపాలన అంతా అధికారుల చేతుల్లోనే కొనసాగుతుంది. జిల్లా పరిషత్ అభివృద్ధి కూడా, జిల్లాలో కీలకమైన అభివృద్ధి కూడా మీ బాధ్యత, మీ చేతుల్లోనే ఉంటుంది. ఎట్లా చూడొచ్చు?
సార్? విధులు అయితే ఎవరు మారినా లేకున్నా కూడా మా యొక్క విధులు మాకు ఉంటాయి కాబట్టి ఆ విధులు ఉన్నట్లుగానే గవర్నమెంట్ ఇచ్చినటువంటి విధుల ఆధారంగానే మేము వెళ్తాం సార్.
ఇది ఓవరాల్గా జిల్లా శాఖకు సంబంధించిన పై అధికారులు చెప్తున్నది. ఒక్కసారి చూడొచ్చు ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారో. ఈ నిబద్ధత కంటిన్యూ అవుతే, TV9 వరుస ప్రచారాల తర్వాత ఫ్యాక్ట్ చెక్ తర్వాత వచ్చిన మార్పు కంటిన్యూ అవుతే ఆదిలాబాద్ అభివృద్ధిలో ముందు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు చెప్పినా అడవుల జిల్లా మారుమూల జిల్లాగా ఉంది, అభివృద్ధికి దూరంగా ఉంది, విధులు నిర్వహించడంలో సిబ్బంది నిర్లక్ష్యంగా వహిస్తున్నారు, సూపరింటెండెంట్ల స్థాయి నుండి ఉన్నత అధికారులు కూడా నిర్లక్ష్యంగా వహిస్తున్న పరిస్థితుల నుంచి మార్పు వచ్చే కనిపిస్తుంది.
రైట్,
Okay,
సమయపాలన పాటిస్తున్నారు. ఈ మార్పు మంచికే అన్నది ఆదిలాబాద్ జిల్లాలోనైతే స్పష్టంగా కనిపిస్తుంది.
right Naresh.
ఇక ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ కూడా లైవ్ లో జాయిన్ అవుతున్నారు. నారాయణ, నిన్న మన ఫ్యాక్ట్ చెక్ లోనే కాస్త సిబ్బంది బాగానే ఆసుపత్రికి వచ్చినట్టు కనిపించారు. మరి ఇవాళ ఏమైనా ఫుల్ అటెండెన్స్ కనిపిస్తోందా?
ఖచ్చితంగా TV9 fact మనం చెకింగ్లో కొంత మార్పు అయితే కనిపించింది, కొంత అయింది, చాలా వరకు కూడా మార్పు కనిపించింది. ఈరోజు మనం వస్తున్నామని తెలుసో లేకపోతే నిన్నటి నుంచి మనం చెకింగ్ చేస్తున్నామని తెలుసో దాదాపుగా ముందుగానే అంటే 9, 9:30కి ఓపీ స్టార్ట్ అవ్వాలి, 8 గంటలకే ఓపీ స్టార్ట్ చేసినట్టుగా ఇక్కడ రోగులు చెప్తున్నారు. మొత్తం కూడా పూర్తిగా కూడా సమయపాలన పాటించారు సిబ్బంది ప్రతి ఒక్క చోట. ఇప్పుడు మనం ఎంసీహెచ్ ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి ఎంసీహెచ్ వార్డుకు సంబంధించి చూడొచ్చు. నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, డాక్టర్లు అందరూ కూడా తమ విధులకి సమయానికి హాజరయ్యారు. సాధారణంగా ఇటు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి బిల్డింగ్ కావచ్చు, ఇది ఎంసీహెచ్ ఈ బిల్డింగ్కి సంబంధించి చూస్తే ముందుగానే 9 గంటల నుంచి 2 గంటల వరకు డ్యూటీలు ఉంటాయి. అందులోనూ సోమ మంగళవారాలలో ఓపీ ఎక్కువగా రద్దీగా ఉంటుంది. ఇక్కడ గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చిన్నపిల్లలు వీళ్ళంతా చూడొచ్చు. చాలామంది ఉదయాన్నే సుదూర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చారు. ఇక్కడ రోగుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పుడు సరిపడేటువంటి సిబ్బంది లేకపోవటం లేదా డాక్టర్లు సరైన టైంకి రాకపోవటం వల్ల అనేక ఇబ్బందులు పడేవాళ్ళు. కానీ ఈరోజు రోగులు వచ్చే సమయానికంటే సిబ్బంది సమయానికి వచ్చారు. ముఖ్యంగా డాక్టర్లు అయితే ఓపీ స్టార్ట్ చేశారు అనే చెప్తున్నారు. మనం చూడొచ్చు, ప్రతి ఛాంబర్ను కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ డాక్టర్లు ఉన్నారు, ఇక్కడ సూపరింటెండెంట్ కూడా ఉన్నారు. సార్ చెప్పండి, TV9 నిన్నటి నుంచి మేము మీ హాస్పిటల్ కూడా చూసాం. నిన్న కూడా సిబ్బంది సమయానికి కొంతమంది రాలేదు, దాదాపుగా అందరూ వచ్చారు. ఇక్కడ ఈ వార్డులకు సంబంధించి ఎలా ఉంది డాక్టర్లు డ్యూటీ?
ఈ ఎంసీహెచ్ బిల్డింగ్లో మాత్రం అండి ఖచ్చితంగా ఓపీ సమయానికి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే బై 8:30 కల్లానే చాలామంది వచ్చేస్తుంటారు. సో షార్ప్గా 9 o'clock కల్లా మేము స్టార్ట్ చేస్తూ ఉంటాం.
అంటే ఇక్కడ పీడియాట్రిక్, గైనిక్ రెండు డిపార్ట్మెంట్.
పీడియాట్రిక్ గైనిక్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఎవ్రీడే మాకు పీడియాట్రిక్ అయితే 180 to 200 plus ఉంటుంది ఓపీ. అలాగే గైనిక్ అయితే 250 to 300 మధ్యలో ఉంటుంది. అట్ the same time మాకు కనీసం 25 నుంచి 30 వరకు డెలివరీస్ అవుతూ ఉంటాయి. సో అందుకని లోడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. క్యాడర్ స్ట్రెంత్ అంటే మా క్యాడర్ స్ట్రెంత్ కొంచెం తక్కువ ఉంది, ఇంకా పూర్తిగా నిండలేదు.
ముందు గతంలో సమయానికి రాలేదు, కొంత ఖాళీలు, సిబ్బంది కొరత ఉంది, రోగులు ఇబ్బందులు పడుతున్నారనే విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఎలా ఉంది?
అసలు అంటే తెలియదు ముందు ఏమో కానీ ఇప్పుడైతే ప్రిన్సిపల్ గారు వేరే సూపరింటెండెంట్ అందరూ గట్టిగా స్ట్రిక్ట్గా ఉండటం వల్ల ఆల్మోస్ట్ ఎవ్రీడే టైంకి స్టార్ట్ అవుతుందండి.
అంతేనా, లేకపోతే TV9 మేము వస్తున్నామని మీరు సమయానికి వచ్చారు?
మీరు రేపు కూడా రావచ్చు, చెక్ చేసుకోవచ్చు, any time you can check. So ఎందుకంటే లోడ్ అలా ఉంది, అంతకంటే లేదు. ఇప్పుడు లేట్ అయ్యే కొద్ది ఏమవుతుంది, ఇంకా లేట్ అవుతూ ఉంటుంది. సో డెఫినెట్గా we want clear the OP by 2 o'clock చేస్తాం కాబట్టి అందరం టైం కల్లా స్టార్ట్ చేస్తున్నామండి.
మనకు ఓపీ సోమవారం మంగళవారం ఎక్కువగా ఉంటుంది కదండి, ఈరోజు ఎంత ఉంది ఓపీ?
ఈ చెప్తాను, ఈరోజు ఖచ్చితంగా గైనిక్ ఓపీ అయితే 300 టచ్ అవుతుందండి. పీడియాట్రిక్ అయితే మోర్ దెన్ 200 ఉంటుంది ఈజీగా మండే రోజు కాబట్టి. అలాగే సాటర్డే కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయండి, ఎందుకంటే సండే ఓపీ క్లియర్గా ఉండదు కాబట్టి ఆ రోజు కూడా మాకు లోడ్ ఎక్కువగా ఉంటుంది.
అదే చూడొచ్చు, సూపరింటెండెంట్ చెప్తున్నారు ప్రతి ఛాంబర్లో కూడా డాక్టర్లు, ఇటు నర్సింగ్ స్టాఫ్ ప్రతి ఒక్కరు కూడా సమయానికి వచ్చారు. ఓపీ ముందుగానే స్టార్ట్ చేశారు. ఎటు చూసినా కూడా సుదూర ప్రాంతాల నుంచి, అంటే ఈ విభాగం పీడియాట్రిక్, అందుట్లో గైనిక్ విభాగం ఉంది, బాలింతలు, గర్భిణీ స్త్రీలు ఏమో ఎక్కడి నుంచి వచ్చారు?
ఏనుకూరు సార్.
ఏనుకూరు నుంచి వచ్చారు. డాక్టర్లు టైంకి వస్తున్నారా, సరిగా చూస్తున్నారా?
వస్తున్నారు సార్, చూస్తున్నారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
లోకల్ నుంచి వచ్చా, గవర్నమెంట్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చా.
డాక్టర్లు టైంకి వచ్చారా, చూస్తున్నారా?
చూస్తున్నారు, టైంకి వచ్చి చూస్తున్నారు.
మీరండి?
ఖమ్మం.
సరిగా చూస్తున్నారా?
చూస్తున్నారు.
ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయి మీరు వచ్చి క్యూ లైన్లో నుంచోవటం కానీ, డాక్టర్లు సరిగా రాకపోవటం కానీ?
లేదు, మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, బాగానే చూస్తున్నారు, పేషెంట్కి రెస్పెక్ట్ ఇస్తున్నారు, మంచిగానే చూస్తున్నారు.
ఇది రోగులు అంటే వీళ్ళందరూ గర్భిణీ స్త్రీలు కొంతమంది, బాలింతలు కొంతమంది ఉన్నారు. ఈరోజు డాక్టర్లు అందరూ కూడా సమయానికి ఎంసీహెచ్ వార్డులో వచ్చారు. దాదాపుగా రెండు డిపార్ట్మెంట్లు కలిపి 600కు పైగా ఓపీ ఉంటుంది కాబట్టి ముందుగానే స్టార్ట్ చేశారు. డాక్టర్లు కూడా సమయపాలన పాటించి సేవలు కూడా సరిగానే అందిస్తున్నారు అనేది రోగులు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఖచ్చితంగా నిన్నటి నుంచి మనం ప్రభుత్వ ఆసుపత్రిని చెకింగ్ చేశాం కాబట్టి అందరూ కూడా ముందుగానే తెలుసుకొని TV9 వస్తుందని ముందుగానే తెలుసుకొని సమయపాలన పాటించి సరైనటువంటి సేవలు అందిస్తున్నారని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, రోగులు కూడా మనకి చెప్తున్నారు.
Right, thank you Narayana. So అది ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే సిబ్బంది కావచ్చు, ప్రభుత్వ ఆసుపత్రులు కావచ్చు, మీకు TV9 చేసే విజ్ఞప్తి ఒకటే, సమయ పాలన పాటించండి. మీకోసం సుదూర ప్రాంతాల నుంచి ఎంతో మంది ప్రజలు వస్తూ ఉంటారు, ఎన్నో పనుల మీద వస్తూ ఉంటారు, వాళ్ళు ఇబ్బందులు పడకూడదు. ప్రజల సొమ్ముని మీరు జీతాలుగా తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి దానికి బాధ్యులుగా మీరు ఉండాలి, వాళ్లకు సేవ చేయాలి. ఇదే TV9 మీకు చేస్తున్న విజ్ఞప్తి. That's all for now. చూస్తూనే ఉండండి TV9.